అవన్నీ ఏం కేటాయిస్తారు, అలాగే ఇప్పుడు ఏమున్నాయి, ఇవన్నీ కూడా లెక్క తేలాలి. ఈ శ్వేతపత్రాలు ఇవన్నీ కూడా.
హ్మ్.
కీలకమైనది ఏంటంటే మాజీ ముఖ్యమంత్రి. ఈ మాజీ ముఖ్యమంత్రి అనే మాట నేను మీకు ఈరోజు రెండు పత్రికలు తెలుగుదేశాన్ని బలపరిచేవిగా పేరు పొందిన రెండు పత్రికల్లో జగన్ కేసుల గురించి రాశారు ఈరోజు.
హ్మ్.
అందులో ఒక పత్రిక నిజానికి చాలా ఎక్కువ అగ్రెసివ్ అనే పేరున్న పత్రిక మాజీ ముఖ్యమంత్రి జగన్ అని రాసింది పూర్తిగా. కానీ రెండో పెద్ద పత్రిక మటుకు జగన్ అని రాసింది అంతే. అంటే కనీసం ఎమ్మెల్యే అని కానీ వైసీపీ అధినేత అని కానీ మాజీ ముఖ్యమంత్రి అసలు ఏమీ విశేషణమే లేదు జగన్ కేసుల్లో.
హ్మ్.
అంటే that is the రాష్ట్రంలో ఇప్పుడు రాజకీయాలు కానీ మీడియా కానీ ఎంత తీవ్ర, వీళ్ళు పాపం పద్ధతిగానే రాశారు.
హ్మ్.
అంతకుముందు చాలా తీవ్ర విమర్శ చేసిన పత్రిక వాళ్ళు మాజీ ముఖ్యమంత్రి అనో లేకపోతే
గతంలో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయా రవి గారు?
నిజంగా అండి నేనైతే నేను జా ఒక మీడియా
ఇప్పుడే అవుతున్నాయా? అంటే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని మాజీ ముఖ్యమంత్రి అని రాసేవారా?
మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం అధినేత, ప్రతిపక్ష నాయకుడు, ఈ మూడిట్లో ఏదో ఒకటి రాయకుండా వట్టి ఊరికే వర్మ అని ఎందుకు రాస్తామండి?
జగన్ సపోర్టు.
నైన్టీ నైన్ టీవీ ఎడిటర్, సీనియర్ పాత్రికేయుడు ఏదో ఒకటి రాస్తాం కదా.
అవును.
అంటే ఒక పెద్ద పత్రిక, ప్రమాణాలకు పేరు పొందిన పత్రిక జస్ట్ జగన్ కేసులు అని మొదలుపెట్టిందంటే నిజంగా అంటే ఒకటి చెప్పొచ్చు, అది కేసులకు సంబంధించింది కదా, నిందితుడు కదా, అక్కడేమో ఆయన మాజీ ముఖ్యమంత్రి కాదు కదా, ఇవన్నీ కూడా మాట్లాడవచ్చు.
హ్మ్.
ఆ వాదనలు కూడా నేనే చేస్తాను, సాంకేతికంగా వాదన కాదు, వాస్తవికంగా చూసినప్పుడు ఈ సంథింగ్.
అవును. హ్మ్.
కాబట్టి కాబట్టి ఈ స్థాయిలో ఉన్నప్పుడు ఏం జరుగుతుందో చూడాలి. ఆ పత్రిక కూడా ఇప్పుడు ఇంతకుముందు విమర్శించిన పత్రిక ఇప్పుడు ఈ కొంచెం ఉద్రిక్తతలు ఇవి విధ్వంసాలు వద్దు, ఆయనలాగా మీరు చేయకండి అని కూడా వాళ్ళు రాస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అంటే నేను అనేది రాష్ట్రంలో వైరుధ్యాలు అంత తీవ్రంగా ఉన్నాయి, ఇంక ఎలా మా జరగబోతుంది? ఇప్పుడు జగన్ మెత్తగా మీన్ బయటికి రావట్లేదు అన్నప్పుడు ఒక విధంగా ఉంది అధికార పక్షం వైఖరి. ఇప్పుడు రంగంలోకి వచ్చి సవాల్ చేసి మళ్ళీ ఢీ అంటే ఢీ అన్నట్టుగా మాట్లాడితే ఎలా జరుగుతుంది?
హ్మ్.
మళ్ళీ అది కూడా చూడాలి మనం.
అవును.
అంటే వైరుధ్యాలు తీవ్రమయ్యే అవకాశం ఉంది ఇక్కడ.
హ్మ్.
యా
సార్ ఈ ఇప్పుడు
బట్ ఓకే, కేసులు అంటారా, పిన్నెల్లి కేసు కోర్టు చూసుకొని కోర్టు ఏం చెప్తే అది చేయాలి.
అవును.
అది ఆయన కూడా చాలా తీవ్రమైన తప్పులు చేశారు, అందులో ఇంకేమి మొన్న మీరు వీడియో కూడా పెట్టారు కదా.
అవును సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే దాంట్లో ఏమన్నా ఆత్మ విమర్శ ఏమైనా కనిపిస్తుందా?
కాబట్టి అసలు లేదని కదా, అది నా విమర్శ.
హ్మ్.
ఆత్మవిమర్శ అసలు లేదన్నది నా విమర్శ.
హ్మ్.
ఆత్మవిమర్శ చేసుకోండి. ప్రజలు నలభై శాతమే ఓట్లు వేశారు, మంచిదే, కానీ మిగిలిన పది శాతం మీకు ఎందుకు దూరం అయ్యారు? మిమ్మల్ని చాలా మీ పొలిటికల్ జగన్ పొలిటికల్ గ్రాఫ్ చాలా స్పీడ్.
హ్మ్. అవును.
మధ్యలో ఆయన పదహారు నెలలు జైల్లో కూడా ఉంచిన కాలాన్ని తీసుకుంటే ఇప్పుడు నలభై ఏళ్ళు మూడు నాలుగు సార్లు ముఖ్యమంత్రి, మూడు సార్లు ప్రతిపక్ష నాయకుడు అంటే ఎంతకాలం నుంచి కష్టపడితే అది నితీష్ కుమార్ కానీ మోదీ కానీ, ఈయనేంటి తొమ్మిదిలో ఎంపీ అయ్యాడు,
అవును.
మరి పార్టీ అధ్యక్షుడయ్యాడు. రెండు వేల పద్నాలుగు ప్రతిపక్ష నాయకుడు అరవై ఏడు సీట్లతో, రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు కాలేకపోయాడు అనుకోండి.
అవును.
కాబట్టి ప్రజలు మీ మీద అంత నమ్మకంతో రెండుసార్లు కూడా ఓట్లు వేశారు. ఇప్పుడు కూడా నలభై శాతం ఓట్లు వేశారు, ఓడించారు కూడా. సో అంత అంత బల మీకు మద్దతు ఉన్న చోట మీరు ఎందుకు ఇంత ఘోరంగా ఓడిపోయారు? మీ మెజారిటీ పులివెందుల్లో కూడా తగ్గిపోయింది. సో ఆత్మవిమర్శ కూడా చేసుకోవాలి కదా. కేవలం ఎదురుదాడి మాత్రమే ఇక్కడ సరిపోదు. ఖచ్చితమైన స్పష్టమైన తప్పిదాలు అనేకం కనిపిస్తున్నాయి. పార్టీ నాయకులు కూడా కొంతమంది బయటకు వస్తున్నారు. క్రియాశీలం కావటం, ప్రజల్లోకి రావటం, విమర్శలు చేయటం మంచిదే ప్రతిపక్ష ప్రభు ప్రజాస్వామ్యంలో. ఏమీ మూలనే కూర్చోవాలని నేనేం చెప్పను. కానీ అదే సమయంలో విమర్శతో పాటు ఆత్మవిమర్శ కూడా ఉండాలి. కొత్తగా వచ్చిన ప్రభుత్వం మీద ఎదురుదాడితో పాటు ఓడిపోయిన మీ ప్రభుత్వాన్ని గురించి కూడా మీరు చూసుకోవాలి. మీరు చూసుకోకపోయినా కానీ రేపు తప్పకుండా కొత్త ప్రభుత్వం మిమ్మల్ని మీ మీద ఆ కేసులు, ఆ ఫిర్యాదులు, కోర్టులు అవన్నీ తప్పవు.
అవును.
దానికి.